తనను ఆశీర్వదించి మీకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించమని రెండు చేతులు జోడి.
అందరూ మాట్లాడుకోవాల్సిన ఒక ఇది ఉంది. ఈ మొత్తం భవిష్యత్తు ఐదు మంది కోఆర్డినేటర్లు, ఒక డిసిసి గారు, ఐదు మంది కోఆర్డినేటర్లు, ఒక డిసిసి గారు. ఈ ఐదు మంది కోఆర్డినేటర్లు ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ తప్పకుండా ఒక సమిష్టి కృషితో ఇక పైన కష్టపడతారని, సమిష్టిగా వీళ్ళందరూ ఉంటారని, సమిష్టిగా ఇలాంటి సభలు నెలకు ఒకటి పెట్టేదానికి సిద్ధంగా ఉండాలని చెప్పని, తప్పకుండా పెట్టేదానికి ఆర్గనైజేషన్స్ సమిష్టిగా హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా ఈ ఏడు మంది ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా డీసీసీ గారు ఎవరైతే ఉన్నారో, వీళ్ళందరూ విభాగంలో తప్పకుండా చిత్తూరుని అభివృద్ధి చెందారా. అమ్మగారు ఎటువంటి అవకాశం చాలా వివరంగా, చాలా డీప్గా, చాలా వరకు ప్రతి ఒక్క విషయాన్ని కష్టపడే మహిళని నా జీవితంలో ఇంతవరకు నేను చూడలేదు. మూడు వేల కిలోమీటర్లు నడిచిన ఏకైక మహిళ ఈ భారతదేశంలో షర్మిలమ్మ గారు. కాబట్టి ఆయన నాయకత్వంలో పనిచేయడం, షర్మిల రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బిడ్డ నాయకత్వంలో పనిచేయడం ఈ జన్మం చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. నా అదృష్టం బాగుంటే వైఎస్ఆర్ తెచ్చే పెద్ద విగ్రహం విగ్రహం పక్కనే మా తరపున మా పార్టీ కార్యాలయం ఆఫీసు. తప్పకుండా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనందరి హృదయాల్లో బతికే ఉన్నారు. నిజమా? అందరికీ తెలుసా? అందరూ అందరూ రాజశేఖర రెడ్డి గారు తప్పకుండా నిజమేనా? మీ రూపంలో, నా రూపంలో, మనందరి రూపంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తప్పకుండా.
ఇది మనందరి కార్యకర్తల మీటింగు, మనందరి లీడర్స్ మీటింగ్ కాబట్టి ఓపెన్గా ఏమున్నప్పటికీ మీ మనసులో ఉన్నది, మీరు సతమతమవుతున్న పాయింట్లు ఏమున్నప్పటికీ ఓపెన్గా పంచుకునేదానికి ఇది ఒక గొప్ప అవకాశం.
అన్న, ఒక్కసారి మీడియా మిత్రులు ఎవరైనా ఉంటే బయటకు వెళ్ళవలసింది కోరుతున్నాను అన్న.
ఎస్ ఎస్ అవును
బయట మీకు అకామిడేషన్ అరేంజ్ చేశారు సిట్టింగ్, కొంచెం పర్సనల్ మీటింగ్ అన్న.
అవును
మీడియా మిత్రులు ఎవరైనా ఉంటే దయచేసి వెళ్ళవలసింది కోరుతున్నాను. Thank you.
తప్పకుండా.
ఓకే, తప్పకుండా తప్పకుండా.
సరే, ఓపెన్గా చెప్పచ్చమ్మా, ఏదైనా చెప్పచ్చా?
అయ్యో తప్పకుండా తప్పకుండా.
నిమిషాలు అందరూ దయచేసి నా మాటల వైపు గమనం పెట్టాల్సిన పరిస్థితి ఉంది. మీరందరూ చాలా దూరం నుండి వచ్చినారు. ఈ మీటింగ్ పర్పస్ ఏమి, అసలు మనం ఎందుకు వచ్చినాం ఇక్కడికి, ఇవన్నీ మీరు తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. కాబట్టి మధ్య మధ్యలో వచ్చే వాళ్ళని కూర్చొని పెట్టి దయచేసి ఒక ఫైవ్ మినిట్స్ నా టైం కేటాయిస్తే నేను మాట్లాడేస్తాను. ఓకే,
ఈరోజు నాకు దాదాపు ముప్పై ముప్పై ఆరు సంవత్సరాలు, నాకు తెలివి వచ్చి ఇరవై ఇరవై ఆరు సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు నేను చిత్తూరు జిల్లా రాజకీయాలను మొత్తం నేను చూస్తా ఉన్నాను. తెలివి వచ్చి ఇరవై ఇరవై ఆరు సంవత్సరాలుగా రాజకీయాలు చూస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ వైభవాన్ని ఈ కళ్ళతో నేను చూసినాను. మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వైభవాన్ని ఈ కళ్ళతో నేను చూసినాను. నిన్ననే మా మండలం ప్రెసిడెంట్, రూరల్ ప్రెసిడెంట్ వాళ్ళ కొడుకు యాక్సిడెంట్లో చనిపోతే, యాక్సిడెంట్లో నిన్నే నిన్నే చనిపోతే నైట్ పన్నెండు గంటలు ఒక గంట రెండు గంటల వరకు అక్కడే ఉన్నాం. ఆరోగ్యశ్రీ అనేది రాత్రి పన్నెండు గంటల రాత్రిలో నాకు మళ్ళా గుర్తొచ్చింది, ఆరోగ్యశ్రీ అంటే ఏమేనని. కాబట్టి ఇది ఎందుకు ఈ మాట నేను వాడాల్సి వచ్చింది అంటే, కాంగ్రెస్ వైభవం, కాంగ్రెస్ కండువాల, కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ రక్తం చిత్తూరు జిల్లాలో మళ్ళీ పది సంవత్సరాల తర్వాత, రాయలసీమలో పది సంవత్సరాల తర్వాత, ఆంధ్రప్రదేశ్లో పది సంవత్సరాల తర్వాత మళ్ళీ నా కంటికి కనపడుతుంది ఒక ఉప్పెన. ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఉన్న ఒక ఉప్పెన మళ్ళీ కనబడతా ఉంది. కష్టపడుతున్నాం, అనుక్షణం కష్టపడుతున్నాం, అనుక్షణం కష్టపడుతున్నాం. నా కొడుకు పన్నెండు సంవత్సరాలు ఇక్కడే అలా ఉంటాడు, నా కొడుకు పది సంవత్సరాలు ఇక్కడే అలా ఉంటాడు. మా నాయనకి సపోర్ట్ చేయడానికి ఇక్కడే ఇక్కడే అలా ఉన్నారు నా కొడుకు కూడా. నా వైఫ్ ఇక్కడే ఉంది. అమ్మని ఏర్పాటు పోయి పిలుచుకొని రావాలని ఇక్కడే నా వైఫ్ ఉన్నది. కుటుంబం మొత్తం ప్రతి మనిషి నీతి నిజాయితీగా నిబద్ధతగా ఈ కాంగ్రెస్ పార్టీ పునరుద్ధరణ అయ్యి తీరాలని చెప్పి కంకణం కట్టుకున్నాం. ఇదే చిత్తూరు జిల్లాలో, ఇదే చిత్తూరు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేయకపోతే నా పేరు బీవీఎం శివశంకర కాదు, మా అమ్మ పేరు షర్మిలారెడ్డి కాదు. ప్రతి ఒక్క కార్యకర్తలోన ఎందుకు నేను వేరే మీటింగ్ పర్పస్ ఎందుకు ఇవి ఉద్దేశంగా మాట్లాడాల్సి వస్తానంటే ఉద్దేశం కాదు. మీరందరూ ఇంటెన్షనల్ గా వినాల్సిన వర్డ్స్ ఇవి. ఎంత నాయకుల్లో తగ్గి తగ్గి మాట్లాడతారో అంత నేర్చుకోవాలనిపిస్తుంది నాకు. ఎంత నాయకుల్లో మీటింగ్ సక్సెస్ కావాలని ప్రయత్నిస్తారో నా పక్కనే ఉండి రాత్రి పగలు మీటింగ్ సక్సెస్ కావాలని అనిపిస్తుంది నాకు. కాబట్టి తప్పకుండా ప్రతి నాయకులు సహకరించే రోజులు ఆరంభమైనాయి. ఈ రోజు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో ఎంతో మందికి అనుమానాలు ఉన్నాయి. అయ్యో మేము ఇరవై ఏళ్ళు ఇంకా ఉన్నాం, ముప్పై ఏళ్ళు ఇంకా ఉన్నాం, మేము కాంగ్రెస్ పార్టీలో భాగమలేదని ప్రతి ఒక్కరికి భరోసా కల్పించినాం. షర్మిలమ్మ గారి ఆధ్వర్యంలో ఈ రోజు సువర్ణ అవకాశం దక్కింది అందరికీ. ఈ రోజు మీటింగ్ పర్పస్ మండల అధ్యక్షులు ఉన్న ముప్పై ఫ్రంటల్ ఆర్గనైజేషన్ ఏవైతే ఉన్నాయో ఎస్సీసీలు, ఎస్టీసీలు, బీసీసీలు, మైనారిటీసీలు అన్ని విభాగాలు ఫుల్ఫిల్ చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనము ఆరంభం చేసినాం. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిగా చిత్తూరు జిల్లాలో నైరుతి మూలలో ఆరంభించడం ఇది పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. తప్పకుండా చిత్తూరు జిల్లాలో చాలా సమస్యలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఒకటి కావాల్సిన సమయం ఆసన్నమైంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ కూటమి ప్రభుత్వం కానీ, బీజేపీ కూటమి ప్రభుత్వం కానీ, చిత్తూరు జిల్లా అమరావతినైనా కష్టపడి అమరావతి క్యాపిటల్ నిర్మించలేమో చంద్రబాబు నాయుడు గారు. చిత్తూరు జిల్లాని కష్టపడాల్సిన పనే లేదు. Chennai to Hyderabad, Chennai to Bengaluru express highway ఉంది, మధ్యలో చిత్తూరు జిల్లా ఉంది. ఈరోజు ముగిల్లో మనకి ఎక్సెస్ ఉన్నది, మనందరికీ ముగిల్లో ఎక్సెస్ ఉంది, బైరెడ్డిపల్లిలో ఎక్సెస్ ఉంది. మన ఆంధ్రప్రదేశ్కే రెండు పెద్ద సిటీలకి నడి మధ్యలో ఈ చిత్తూరు జిల్లా ఉన్నది. ఈ రోజు ఒక బెంగళూరుకి ధీటుగా మన చిత్తూరు జిల్లా జిల్లా వాసులు ఒక మహానగరంలో నివసించబోతారు. ఒక చెన్నైకి విభిన్నమైన ఒక నగరాన్ని నిర్మించేటటువంటి అనువైన ప్రదేశం మన చిత్తూరు జిల్లా. వాతావరణంలో వాతావరణంలో అద్భుతమైన వాతావరణం మన ఆంధ్రప్రదేశ్కి మినీ ఊటీ అంటారు మన పలమనేరుని. కాబట్టి తప్పకుండా అమ్మా మా చిత్తూరు జిల్లా అమరావతికి మించి ఈ ఆంధ్రప్రదేశ్లో ఏదైనా ఒక ఒక గొప్ప ఒక గొప్ప అభివృద్ధి చెందే ప్లేస్ ఏదైనా ఉంది అంటే అది చిత్తూరు జిల్లానే. Because of చెన్నైకి ఒక గంటలో మనం వెళ్ళిపోవచ్చు, బెంగళూరుకి ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. మా మండలానికి ట్వంటీ ఫైవ్ మినిట్స్లో నేను బెంగళూరు ఇంకా వచ్చే ముందరికి నాకు షాక్ అయిపోయింది. వీకోటకి వసుకోవటానికి ఇంకా ట్వంటీ ఫైవ్ మినిట్స్లో నేను వచ్చేసిన. కాబట్టి బెంగళూరు ఈరోజు పలమనేరు చిత్తూరు మొత్తం వచ్చేసి ఒకటైపోయింది. కాబట్టి ఈ చిత్తూరు జిల్లాని బాగుపరుచుకునే దానికి మనమందరము మనమందరము ఒకటై ఈరోజు మండల అధ్యక్షుల్ని నియమించుకున్నాం, ఫ్రంటల్ ఫ్రంటల్ ఆర్గనైజేషన్ నిర్మించుకున్నాం. అది మీద ఇంకా కొంచెం వరకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయినప్పటికీ ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫుల్ఫిల్ కావాల్సిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా సమస్యల పైన కాదు, పార్టీ నిర్మాణం పైన, పార్టీ అభివృద్ధి పైన, పార్టీ పునర్ పునర్వైభవం కోసం అహర్నిశలు కష్టపడుతున్నాం. ఇంతమంది ఈరోజు పూతలపట్టు ఇంకా దాదాపు యాభై మంది మహిళలు, ఆ బంగారుపాలెము పూతలపట్టు ఇంకా యాభై మంది మహిళలు వచ్చింది. ఎక్కడో నగిరిని ఇంకా ఇప్పుడిప్పుడు నగిరిని ఇంకా కొంచెం లేట్ అయినప్పటికీ దాదాపు ఐదు పది వాహనాల్లో.
ఇక్కడ చూడి మూతి.
పైకి లేపున లోగో అట్లా.
మైక్ మైక్ పెట్టుకోండి, లేకపోతే మైక్ పెట్టుకోండి.
చేతిలో పెట్టుకున్నాను.
చేతిలో పెట్టుకోండి.
కొంచెం ముందు వాయిస్ వాయిస్ వాయిస్.
మేడం మైక్ గజపతి చేతిలో మైక్.
కేవలం పార్టీ ఇంటర్నల్ మీటింగ్స్, పార్టీ ముందుకు ఎలా సాగాలి, కాంగ్రెస్ పార్టీ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండాలి అన్న అంశాల మీద ప్రతి జిల్లాలోనూ వేసిన డిసిషన్ అయితేనేమి, వాళ్ళు వేసుకున్న కోఆర్డినేటర్లు, మండల స్థాయి ప్రెసిడెంట్లు ఎలా పనిచేస్తున్నాయి, వాళ్ళకున్న ఇబ్బందులు ఏమిటి, వాళ్ళు చేయాలనుకున్న సూచనలు ఏమిటి, వీటి మీద మాత్రమే కాంగ్రెస్ పార్టీ
గజపతి
ఈ సమావేశాల్లో దృష్టి పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇది వాళ్ళ నుంచి వాళ్ళ అభిప్రాయాలు సేకరించే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.
ఆయన తలగమ్మా చంద్ర
గ్రౌండ్ రియాలిటీ ఈరోజు ఏమిటి అంటే, ప్రజల పక్షాన నిజాయితీతో పోరాటం చేస్తున్న ఏకైక పార్టీ ఈరోజు మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ.
పైకి లేపనా.
గత ఐదు సంవత్సరాలుగా చూసాము, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి కూడా వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి కొడుకు అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఎలా బీజేపీ పార్టీ మోడీకి దత్తపుత్రుడిగా మారి ఆ పార్టీకే వంగి వంగి సలాములు చేశారో చూడటం జరిగింది.
ఫ్రీగా ఉంటుంది. తలకాయ లోపల పెట్టు, తలకాయ లోపల పెట్టు, తలకాయ లోపల పెట్టు.
ఇప్పుడు కూడా ఒకవైపు వైసీపీ బీజేపీని పల్లెత్తు మాట అనకుండా మిత్రబంధం పెట్టుకొని వాళ్ళు వాళ్ళు కలిసే పని చేస్తున్నారు. కాబట్టి అధికార పక్షమైన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఎలాగో బీజేపీ పార్టీని విమర్శించకుండా, ఇంకోవైపు ప్రతిపక్షంలో ఉండాల్సిన వైసీపీ పార్టీ కూడా బీజేపీ పార్టీని విమర్శించకుండా తయారైంది. మరి ఎక్కడో లేదు బీజేపీ పార్టీ, ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ వీటిలోనే ఉంది. కాబట్టి ఈరోజు ప్రజల పక్షాన నిలబడి మన రాజ్యాంగాన్ని సంరక్షించే సంరక్షించుకునే పనైతేనేమి, అన్ని వర్గాల సంక్షేమం గురించి ఆలోచన చేస్తూ ప్రజల పక్షాన పోరాటం చేస్తున్న ఏకైక పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ దేశానికి అవసరం కాబట్టి, రాష్ట్రానికి అవసరం కాబట్టి, మరి ముఖ్యంగా మన రాష్ట్రానికి అవసరం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తప్ప మనకు ప్రత్యేక హోదా రాదు, మనకు రావాల్సిన విభజన హామీలలో ఏ ఒక్కటి నెరవేరదు. గత పది సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాం, మోడీ గారు అధికారంలో ఉన్నారు, బీజేపీ పార్టీ అధికారంలో ఉంది, అయినా కూడా ఇంతవరకు ఒక్క విభజన హామీ కూడా నెరవేరలేదు. ఒక్కరన్నా పోరాటం చేస్తారా అని చూస్తే ఒక పక్క అధికార పక్షము చేయదు, ఇంకో పక్క ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ కూడా చేయదు. ఈరోజు ప్రజల పక్షాన నిలబడిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ పార్టీని బలపరచడానికే ఈ రోజు నుంచి జిల్లా స్థాయిలో ప్రతి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నేను, డిసిసిలో అందరూ కలిసి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే విధంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. Thank you. ఈరోజు అమరావతి మన రాజధాని అన్నది వాస్తవం, మనందరికీ గర్వకారణం. అలాంటిది గత పది సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రానికి ఒక రాజధానియే లేకుండా పోయిన సమయంలో అమరావతి మన రాజధాని కట్టుకునే, నిర్మించుకునే ఈ సమయంలో ఇలా అమరావతికి వ్యతిరేకంగా మాట్లాడిన ఏ మాట కూడా క్షమించరానిది.
ఉందా?
అసలే ఒక రాజధాని లేకుండా బాధపడుతున్న ఆంధ్ర రాష్ట్రానికి ఇది మరో దెబ్బ లాంటిది. మరి
ఆ.
అలాంటప్పుడు అమరావతి మనకంత ముఖ్యమైనప్పుడు, ఆంధ్ర రాష్ట్రానికి ఒక రాజధాని అంత ముఖ్యమైనప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు చేయడాన్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఒక పార్టీకి చెందిన ఒక మీడియా హౌస్, వైసీపీ పార్టీకి చెందిన సాక్షి మీడియా హౌస్ లోని ఒక యాంకర్ వారు పిలుచుకున్న ఒక గెస్ట్ స్పీకర్ ఇద్దరు కలిసి అమరావతి వేశ్యల రాజధాని అని వ్యాఖ్యానించడం చాలా చాలా దురదృష్టకరం, ఎవరైనా ఖండించాల్సిన విషయం. కాకపోతే నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏమిటి అంటే, ఇది ఇంత ముఖ్యమైన పొలిటికల్ అంశం అయినప్పుడు, అంతేకాదు ఒక సోషల్ ఇష్యూ, ఒక పొలిటికల్ ఇష్యూ అయిన ఒక పొరపాటు జరిగితే మరి పొలిటికల్ పార్టీ అయినా ఒక మీడియా హౌస్ అయినా క్షమాపణ చెప్పడము కామన్ డెకోరం. అలాంటిది మీడియా హౌసే ఒక పొలిటికల్ పార్టీకి చెందినప్పుడు ఆ మీడియా హౌస్ చేసిన కొన్ని వ్యాఖ్యల వల్ల కోట్ల మంది ప్రజలకు ఆవేదన కలిగినప్పుడు ఆ మీడియా హౌస్ అయినా ఆ పొలిటికల్ పార్టీ అయినా క్షమాపణ చెప్పాలి. మరి ముఖ్యంగా సాక్షి మీడియా హౌస్ హౌస్ నడుపుతున్న భారతిరెడ్డి గారు సాక్షి మీడియాలో ఇంత ఘోరం జరిగింది కాబట్టి మీరు క్షమాపణ చెప్పడంలో తప్పు లేదు, అది మీ బాధ్యత. మనం చిన్న పిల్లలకు కూడా నేర్పిస్తాము, తప్పు చేస్తే తప్పైంది సారీ అని చెప్పునానా అని చెప్తాము. మరి అలాంటప్పుడు ఒక తప్పు జరిగినప్పుడు సారీ చెప్పుకోవడంలో, సారీ చెప్పడంలో నామోషి లేదు. మరి ముఖ్యంగా ఇది ఒక పొలిటికల్ పార్టీకి చెందిన మీడియా హౌస్, అంటే జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ పార్టీకి చెందిన మీడియా హౌస్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పడంలో కూడా తప్పు లేదు. ఇంతమంది మనోభావాలను ఇంత ఆవేదనకు గురి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. తప్పైపోయింది, నా ఉద్దేశం అది కానే కాదు, క్షమించండి అనడంలో తప్పు లేదు. మరి వారు ఎందుకు సంకోచిస్తున్నారో, వారికి ఎందుకు ఇది నామోషిగా అనిపిస్తుందో నాకైతే అర్థం కావటం లేదు.
సజ్జల రామకృష్ణారెడ్డి దాన్ని సమర్థించారు.
సమర్థించకూడదు, ఇది నిజంగానే ఖండించాల్సిన విషయం. నన్ను అడిగితే క్షమాపణ కూడా చెప్పాల్సిన విషయం.